అందరూ నన్ను అక్క అక్క అని పిలుస్తుంటారు. ఈ జీవన్ గారిని చూస్తే నాకు అన్న అని పిలవాలనిపిస్తూ ఉంటుంది. జీవన్ అన్న, మంచిగా ఉన్నావా? You learn full English after Keedaa Cola? Full English, okay. So yeah,
పడతారు అప్పుడు ఏదో. అరే డార్లింగ్ కౌశిక్,
ఏ అభినవ్, ఏ కమల్ హాసన్,
ఏయ్ మా కౌశిక్ తాగుదాం, కరెక్ట్ టైంకి వచ్చిండు. ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాం మేము. తాగుదాం భయ్, తాగుదాం. ఎందుకు మగవాడు ఏందిరా నాకు ఒక్కడు కూడా అర్థం కావట్లే.
వీళ్ళందరూ మన దగ్గర ఉండే అలెక్సా సిరిల్లాగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఏయ్ don't talk, ఆయన మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడండి అన్న.
Thank you అక్క. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులందరికీ thank you so much. ఇక్కడికి వచ్చిన నాకు చాలామంది కావాల్సిన వాళ్ళందరూ ఉన్నారు. సో పేరు పేరుని చెప్పడం కన్నా అందరూ ఓకే నాకు అన్నట్టు చెప్తున్నాను. Thank you so much. And ఈ సినిమాకి సంబంధించిన technicians, each and every cast and crew, from bottom of my heart. మా సీత గారికి గుండెపోటు వచ్చేస్తుంది, ఎందుకంటే ఇంగ్లీష్లో ఎక్కువ మాట్లాడితే బాగోదని ఆగాను. అండ్ ఏందిరా నాకు అర్థం, హార్ట్ ఆగిందా? ఇంగ్లీషా? ఓకే. అండ్ ఫోటో బాగా వస్తుందా? ఓకే. సో నేను ఇందులో ఒక డిఫరెంట్ క్యారెక్టర్, డిఫరెంట్ అంటే ఏం లేదండి, గుండెగాడికి ఏముంది కానీ. సో అశ్విన్ భాయ్ చెప్పిండు ఏమని, జీవన్ బ్రో ఈసారి విగ్గు పెడదాం అది అని. మనకు విగ్గు పెడితే చెమటలు వచ్చి పొక్కలు వస్తాయి గుండె పైన, ఓపెన్గా చెప్తున్నా. సో ట్రై చేస్తే దర్శి మామ నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి అంటే ఒక్కసారి విగ్గు పెట్టిండు. ఇప్పటికే మూడు మూడో నాలుగో సినిమాలు చేసేసిన విగ్గుతోటి, ఎందుకంటే అందరికీ నచ్చింది ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయంగానే. ఏదో కొత్తగా ఉన్నాడు అంటే టెన్ ఇయర్స్ చిన్నగా కనబడ్డా అందరికీ. So I'm so happy. దేవుడు నాకు జుట్టు ఇవ్వలే కానీ జుట్టు ఇచ్చుంటే క్రేజీ ఉంటుండే. సో బేసికలీ మీకు జుట్టు ఉన్న వాళ్ళకన్నా గుండున్న వాళ్ళు అందరూ ఎప్పుడు టాప్ పొజిషన్లో ఉంటారు. సో అంతే కదా అక్క?
ఎస్, మా ఫాదర్ కూడా ఇట్లాగే ఉండేవాళ్ళు.
Good, thank you. అంటే ఇప్పుడు ఫాదర్తో పోల్చేసారు.
అండ్ ఈ ప్రొడ్యూసర్స్ నిరంజన్ రెడ్డి గారు, నిరంజన్ ఓకే మేడం గారు, thank you so much అండి. అండ్ ఇంకేమన్నా ఉందా? అండ్ మా డైరెక్షన్ టీమ్ నన్ను ఫోన్ చేసి సావగొట్టేటోళ్ళు, సిక్స్ ఓ క్లాక్ వస్తున్నావా రావట్లేదా, ఎందుకంటే వేరే షూట్లో ఉన్నప్పుడు. అండ్ మా సీతుబాయి కర్మ కర్త క్రియ అందరికీ ఆయనే ఒక విధంగా గైడర్, ఫ్రెండ్. ఇంకేమైనా ఉన్నాయా అన్న? పొగడ ఎక్కువ పొగిడితే బాగోదేమో, నువ్వు వస్తే బాగుంటుంది. ఓకే మామ, నేను త్రీ మినిట్సే మాట్లాడినా, మీడియా వాళ్ళకి త్రీ మినిట్సే కావాలంట. Thank you. Right అండి. ఓకే గైస్, జూలై నైన్టీన్త్ ఈ సినిమా రిలీజ్ అవుతుంది. మేబీ ఎయిటీన్త్ నైటింగ్ నై ఎయిటీన్త్ నైట్ ఏమైనా ప్రివ్యూ షో అట్లాంటిది ఏమైనా వేస్తుంటే ప్లీజ్ కొన్ని పాసెస్ మా ఫ్యాన్స్ అందరికి ఇవ్వండి, అండ్ మా దర్శి వాళ్ళ అందరికీ. అండ్ మీకు టికెట్స్ రాకపోతే చెప్పండి, దూసుకుని వెళ్ళిపోండి. నేను ఇన్స్టాగ్రామ్లో థియేటర్ పేరు చెప్పేస్తా, so no problem. And otherwise వాళ్ళు వెళ్ళకపోతే దర్శిగాడి ఇల్లు ఫ్లాట్ నెంబర్ చెప్తా, భూజాలో ఉంటాడు, ఆ ఫ్లాట్ నెంబర్ నేను చెప్తా మీకు ఏమైనా ప్రాబ్లం అయితే. లేకపోతే సుమక్క మీద ఒట్టు ఇస్తారు. ఓకే, thank you అండి, thank you so much.
Thanks అండి. ఈయన స్పీచ్ విన్న తర్వాత ఇది గుండుకి జుట్టుకి, జుట్టుకి విగ్గుకి, విగ్గుకి సవరానికి సంబంధించినటువంటి సినిమా అని మనం భ్రమపడేటువంటి అవకాశం ఉంది, కానీ కాదు, ఇది split personality disorder. And thank you so much Jeevan గారు. దర్శి గారు ఎక్కడుంటారో చెప్పినందుకు. నెక్స్ట్ టైం ఆయన ఆధార్ కార్డ్ నెంబర్స్ అండ్ అలాగే పాస్పోర్ట్ డీటెయిల్స్ కూడా ఇవ్వగలరు. కృష్ణ కృష్ణతేజ గారు, మీరు మిగిలిన డీటెయిల్స్ ఏమైనా చెప్పారు? ఇప్పుడు తెలుగులో ఈ సినిమాని అందిస్తూ ఉన్నారు. అండ్ హలో అనుదీప్ గారు పంపించారా బయట? ఓకే, డైరెక్టర్ అనుదీప్ గారి బయట చూద్దాము. హలో అనుదీప్ గారు, బయట అంటే ఏంటి? స్విట్జర్లాండ్లో మీరు తిన్న యాపిల్ బయట? హలో, ఇది కాదండి, వేరే వేరే వీడియో బయట ఉంది. మరీ ఇంత మజాక్ చేస్తారు అనుకోలేదండి. దర్శి వచ్చి మిమ్మల్ని తర్వాత కలుస్తారు. బయట అంటే ఎవరైనా యాపిల్ బయట పంపిస్తాడండి? నాలో ఉండేటువంటి స్ప్లిట్ పర్సనాలిటీ బయటకు వచ్చేస్తుంది. సారీ దర్శి, I think వాట్సాప్లో yeah he'll call you. Extremely sorry about this Anudeep's apple bite. And వేరే కూడా చాలామంది ప్రముఖులు ఈరోజు డార్లింగ్ సినిమా సందర్భంగా వాళ్ళ మెసేజెస్ని మీకు పంపించారు. ఒక్కసారి విందాము. Let's have the video bite please.
Hello Tollywood audience, Darling movie July nineteenth థియేటర్స్లో రిలీజ్ అవుతోంది. మీరు చూడండి, మీ వైఫ్కి చూపించండి, మీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్కి కూడా చూడమని చెప్పండి.
నేను మా అబ్బాయి పెళ్లి వర్క్స్ లో బిజీగా ఉండి ప్రీ రిలీజ్ కి రాలేకపోయాను. ట్రైలర్ చూసాను, చాలా బాగుంది. All the best Darling movie team. July nineteenth అందరూ థియేటర్స్ కి వచ్చి డార్లింగ్ సినిమాని చూసి పెద్ద హిట్ చేయండి.
Telugu Twitter యువతకి నమస్కారం. ఫ్యాన్ వార్స్ లో టైం వేస్ట్ చేయకుండా జూలై నైన్టీన్త్ థియేటర్స్ కి వెళ్ళి డార్లింగ్ సినిమా చూడండి. ఎందుకంటే అందరూ హీరోలు మనవాళ్ళే. టాలీవుడ్ జిందాబాద్.
కానీ నిజంగా చాలా గొప్ప విషయం ఇది. ఈరోజు ఒక ఎలన్ మస్క్.